పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై క్రైస్తవ సమాజానికి ఉన్న అనుమానాలను నివృత్తి చేయాలని జిల్లా క్రిస్టియన్ ఫెడరేషన్ డిమాండ్ చేసింది. ఉమ్మడి విజయనగరం జిల్లాలోని జిల్లా కమిటీలు, పాస్టర్లు, ఫెలోషిప్లన్నీ సంయుక్తంగా జిల్లా క్రిస్టియన్ ఫెడరేషన్గా ఏర్పడి పాస్టర్ ప్రవీణ్ పగడాల సంస్మరణార్థం స్థానిక సిమ్స్ మెమోరియల్ బాప్టిస్ట్ Church లో ఆదరణ స్తుతి కూడిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సంతాప కార్యక్రమానికి దైవజనులు Reverend B M Raju, Doctor M Isaac, Bishop M Paulson, Rev S Madhu, RS John నేతృత్వం వహించారు. ఈ కూడికకు అత్యధిక సంఖ్యలో క్రైస్తవ సోదరులు హాజరై ప్రవీణ పగడాల ఆత్మకు ఘన నివాళులర్పించారు.
R S John, secretary S M B church, అలాగే జిల్లా క్రైస్తవుల విజయనగరం జిల్లా క్రైస్తవుల కార్యదర్శిగా, South India Baptist General Association working ప్రెసిడెంట్గా ప్రభునందు ప్రియులారా, ఈరోజు విజయనగరం సిమ్స్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ Church లో దైవజనులు పగడాల ప్రవీణ్ గారి తాలూకా సంతాప సభ స్మారకోటమనండి, జ్ఞాపకార్థ కూడికనండి. విజయనగరంలో ఉన్న క్రైస్తవ కాపర్లు, నాయకులు ఫెడరేషన్ ఆఫ్ క్రిస్టియన్స్ అన్న సంస్థ పేరు మీద ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మేము ఎవరికి పర్సనల్గా పిలకపోయినా ఆ రోజు ఇరవై నాలుగవ తేదీ నాడు ప్రవీణ్ గారు చనిపోయిన రోజు యాభై వేల మందికి పైగా ఉదయం ఏడున్నరకి వార్త తెలిస్తే మూడు గంటల్లో రాజమండ్రి ప్రాంతానికి క్రైస్తవులు వాలంటరీగా వెళ్ళినట్లుగా ఈరోజు చాలామంది వచ్చి వారి తాలూకా సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ప్రియులారా, ఒక మాట మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఏంటంటే, ప్రస్తుతం AndhraPradeshలో ఉన్న రాజకీయ పరిస్థితిలో తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీతో కలిసి ఉంటుండగా ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా గత కాలంలో బీజేపీతో కలిసే వెళ్ళింది. ఇప్పుడు కూడా బీజేపీతోని అంటుకట్టుకొనే వెళ్తుందన్నది మాకు అవగాహన అవుతుంది. సో అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంతో కలిసి ఉంటే ఈరోజు మా తరపున మాట్లాడేది ఎవరండి? ప్రభుత్వాన్ని నిలదీయగలిగేది ఎవరు?
భారతదేశంలో ప్రత్యేకంగా సౌత్ India మీద ఒక భారీ కుట్ర జరుగుతుంది. సౌత్ ఇండియన్స్ ముందుకు వెళ్ళకూడదు, దక్షిణ భారతదేశం అన్నదే భారతదేశానికి ఈ ద్రవిడ కల్చరే మూలం. ఆర్యన్ కల్చర్ అంతా మిడిల్ ఈస్ట్ నుంచి వచ్చింది, మధ్యధరా సముద్రం నుంచి. వాళ్ళందరూ వచ్చి సౌత్ India లో ఉన్న కల్చర్ని విధ్వంసం చేయాలని భారతదేశంలో పెద్ద కుట్ర జరుగుతుంది. ఆ కుట్రలో ఒక భాగమే ఈ క్రైస్తవుల మీద లేకపోతే మైనారిటీల మీద జరుగుతున్న దాడి. దీని విషయంలో మేము చాలా ఆలోచన చేసి సౌత్ India లో ఉన్న అందరు ముఖ్యమంత్రులకి, అందరు గవర్నర్లకి, అన్ని పార్టీలకు కూడా ఒక ప్రత్యేకమైన మెమరాండం సమర్పిస్తున్నాం. ఏమిటి జరుగుతుంది? మీరు బడ్జెట్ తీసుకోండి, ఎక్కువ రాబడి సౌత్ India నుంచి ఉంటే ఎక్కువ వ్యయం నార్త్ India మీద జరుగుతుంది. మీరు రైల్వే బడ్జెట్ తీసుకోండి, ఎక్కువ రాబడి సౌత్ India లో ఉంటే ఎక్కువ వ్యయం నార్త్ India మీద చేస్తున్నారు. ఏటి ఈ తాలూకా వివక్ష? ఏటి జరుగుతుంది భారతదేశంలో? ఎందుకు సౌత్ India వాళ్ళని నార్త్ India వాళ్ళని సపరేట్గా చూస్తున్నారు అన్నది ఈరోజు అందరూ ఆలోచించవలసిన విషయం. ప్రవీణ్ పగడాల గారు ఒక క్రైస్తవ నాయకుడిగా క్రైస్తవులకే ఓ పది శాతం మంది కంటే ఎక్కువ మందికి అతను చనిపోకముందు ఎవరికి తెలియదు. కానీ ఈరోజు క్రైస్తవులే కాదు ప్రపంచం అంతా వినబడే మాట ప్రవీణ్ పగడాల. యేసుప్రభు పుట్టినప్పుడు రెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరినీ చంపిమని అప్పుడున్న రాజు ఆర్డర్ ఇస్తే, ఫరో కదా, హేరోదు రాజు ఆర్డర్ ఇస్తే రెండు సంవత్సరాల పిల్లలు చనిపోయారు, యేసుప్రభు చనిపోలేదు, ఫరో పురుగులు పడి చచ్చిపోయాడు. అలాగే ఇస్రాయేల్ ప్రజలు విముక్తి చేసినప్పుడు మరి ఫరో కూడా మట్టిలో కొట్టుకుపోయాడు. క్రైస్తవ్యాన్ని మట్టి కరిపించేద్దాం అని అందరూ కూడా అయితే మట్టిలో కొట్టుకొని పోయారు, లేకపోతే క్రీస్తుకి సాక్షులుగా మారిపోయారు. మీరు పౌలు తీసుకోండి, చరిత్రలో కేవలం క్రైస్తవ్యం ఉండకూడదు అని కనిపించిన వాళ్ళందరినీ చంపేసిన వాడు బైబిల్లో ఎక్కువ గ్రంథాలు రాయగలిగిన శక్తిమంతుడయ్యాడు. సో ఏ మతాన్నైనా నిర్మూలన చేయాలంటే అది భావం, ఎవరూ చేయలేరు. మీరు అక్బర్ తీసుకుంటే దిన్ ఇలాహి అని ఒక మతం పెట్టాడు. ఎక్కడొచ్చింది? భారతదేశంలో క్రైస్తవ్యాన్ని రూపు మార్పేద్దాం, AndhraPradeshలో ఒక ప్రవీణ్ పగడాల గారిని చంపేద్దాం. మీరు చంపగలిగింది ఒక వ్యక్తిని అవ్వచ్చు, కానీ అతని వాయిస్ని మీరు చంపలేరు, అతని తాలూకా భావాలు చంపలేరు. ఈరోజు క్రైస్తవులందరూ బాధపడుతుంది ఏంటంటే, ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, సహజంగా ఒక కాన్స్పిరసీ అయినప్పుడు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ రావడానికి ఒక్కొక్కసారి నెల రోజులు కూడా పట్టవచ్చు. కానీ ఈ నెల రోజులు ఎందుకు పడుతుంది అన్నది అనుమానం ఎందుకు వచ్చిందంటే, ఒక ప్రముఖమైన వార్తాపత్రిక టీవీ ఛానల్ ప్రతిరోజు కూడా ఇది యాక్సిడెంటే, ఇది యాక్సిడెంటే, ఇది యాక్సిడెంటే అని గోబ గుయ్యి అన్నట్టు రోజు అన్నారు. అరే, వార్తాపత్రికల తాలూకా రోల్ ఏంటి, నిజమేంటో చెప్పాలి. అది యాక్సిడెంటా లేకపోతే హత్యా అన్నది ప్రభుత్వమే డిసైడ్ చేయలేదు. ప్రభుత్వం అనుమానాస్పదమైన మృతి అని చెప్పింది. అనుమానాస్పదమైన మృతి అంటే ఒక ఛానల్ పనిగట్టుకొని ఇది యాక్సిడెంట్ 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 అని చెప్తుంటే మాకు అనుమానాలు వస్తున్నాయి. దాని మీద ప్రతి ఒక్కరు వీడియోలు పెడుతున్నారు. ఈరోజు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అతని తాలూకా వీడియోస్ అన్నీ రిలీజ్ చేశారని చెప్తున్నారు. ఈవెన్ పోలీస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అవన్నీ ఫేక్ వీడియోస్ అని చెప్తున్నారు. పోలీసులే ఫేక్ వీడియోస్ అని చెప్తే మాకు అనుమానం రాదా? ఏంటి నిజం జరుగుతుంది? అంచేత దయచేసి ప్రజలందరూ ఈ విషయాలు గ్రహించాలి. అతి ప్రాముఖ్యంగా ప్రవీణ్ పగడాల గారి భార్య ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు? ఎవరైతే నా భర్తను చంపారో వాళ్ళు నేను క్షమించాను అన్నారు. అంటే భర్తను చంపారని ప్రవీణ్ పగడాల గారి భార్య జెసికా గారు నమ్ముతున్నారా? ఇప్పుడు మేము ఆవిడ మాట నమ్మాలా, ఈ ఛానల్ మాట నమ్మాలా? ఆవిడ క్లియర్గా చెప్తుంది, నా భర్తను చంపిన వాళ్ళని నేను క్షమించేశాను. మరి ఆవిడకి ఎవరు చెప్పారు వాళ్ళ భర్తను చంపారని? ఆవిడ వాయిస్ బట్టే ప్రతి ఒక్కరికి అనుమానం వచ్చింది, ఇది హత్యేమో, ఇది హత్యేమో, ఇది హత్యేమో. సర్కమ్స్టాన్సెస్ ఎవిడెన్స్ చూసుకుంటే నేను కూడా రాజమండ్రి వెళ్ళాను, ఆ ప్రాంతం చూశాను. రోడ్డు మీద నుంచి నాలుగు అడుగులు లోతు కూడా లేదు. ఎవరైనా పడిపోతే చిన్న చిన్న దెబ్బలు మహా అయితే తగులుతాయి. లోపల కాలిపోయిన గాయం ఉంది, పైన ఇక్కడి నుంచి కాలు వరకు బుల్లెట్ సైలెన్సర్ ఉంది. అది సుమారు పది గంటల పైన జర్నీ చేసింది. పైన బట్టలు కాలిపోండి, హెల్మెట్ తీయగానే ఇంత బ్లీడ్ ముద్ద పడిందట. అంటే హెల్మెట్కి దెబ్బ తగలకుండా లోపల స్కల్ ఎలా దెబ్బ తగులుతుంది? మూతి కోస్తారు, చాలామంది చెప్తున్నారు నాలిక కట్ చేస్తారని. ఇది చాలా అనుమానంగా ఉంది. దయచేసి క్రైస్తవ లోకమంతా కూడా చాలా సంయమనంతో ఉంది. ఒక మాట చెప్తాను, బ్రతుకుట క్రీస్తే చావు అయితే లాభం అని ఉంటుంది బైబిల్లో. చావు అయితే లాభం. చనిపోవడానికి తెగించిన వాళ్ళే క్రైస్తవ్యంలోకి వస్తారు. ఇది నిజం. మొన్న ఒక ఆయన ఏదో ఉద్రేకం మీద ఏదో అన్నాడని చాలా మాటలు అన్నారు. కానీ Christianity అంటే ఏంటంటే మీరు యేసు ప్రభువుని నమ్ముకుంటే పరిశుద్ధాత్మను పొంది శక్తి నొందుదురు అని ఉంటుంది బైబిల్లో. దేనికి శక్తి నొందుతారంటే చనిపోవడానికి కూడా సిద్ధపడ్డానికి. అది క్రైస్తవ్యం. చనిపోవడానికే సిద్ధపడ్డానికి ఉన్న మతంలో ఉన్నవాళ్ళు మరి మేము ఎంత సమయంతో ఉన్నామో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఈ దేశంలో మీకు ఇంకో మాట కూడా చెప్తున్నాను. మా ఇంటి దగ్గర వినాయక చవితి చేసేవాళ్ళమి. అందులో ఒక వినాయక చవితి పేరంటే జాన్ వినాయక చవితి, ఇంకొక వినాయక చవితి జంక్షన్లో అయితే మహమ్మద్ వినాయక చవితి. అది మహమ్మద్ వినాయకుడు అనేవారు, ఇది జాన్ వినాయకుడు అనేవారు. అంత సఖ్యతతో ఉన్న ఈ దేశంలో ఏంటి క్రైస్తవ్యం మీద విపరీతమైన వీడియోస్, విపరీతమైన వీడియోస్, చాలా బూతు మాటలు మాడుతూ వీడియోస్. ప్రియులారా, ఇది గమనించండి. చివరికి ఒక మాట నేను చెప్పి ముగించాలనుకుంటున్నాను. మన ప్రీతమ నాయకులు కీర్తిశేషులు పివి నరసింహరావు గారు క్రైస్తవ్యం గురించి అతను చెప్పిన మాట ఏంటంటే, క్రైస్తవులు క్రైస్తవ్యం మూర్ఖుల్ని మార్చింది, హంతకుల్ని మార్చింది, నేరస్తుల్ని మార్చింది అని స్టేట్మెంట్ ఇచ్చారు. అది ప్రెస్లో కూడా వచ్చింది, మీరు అందరూ చూస్తుంటారు. అలాగే పివి నరసింహరావు గారు తర్వాత మన యొక్క దేశంలో జవహర్లాల్ నెహ్రూ గారు దానికంటే ముందు వీళ్ళు నిద్రించే సింహాలు క్రైస్తవులు అన్నారు. జవహర్లాల్ నెహ్రూ గారు ఎందుకన్నారో అన్నది నేను చెప్పలేను, కానీ ఎంచేతంటే చాలా శాంతి కాముకులు క్రైస్తవులు, ఎక్కువ ఉపవాసం చేస్తారు, ఎక్కువ ప్రార్థనలో ఉంటారు, వాళ్ళు ఎవరిని ఏదో ఒక విధ్వంసం చేయాలని ఆశపడరు. అంటే దయచేసి ఈ లోకం, ఈ సమాజం అంతా గ్రహించాలి. చివరిగా మన ప్రియతమ నాయకులు విజయనగరం సంస్థానాధీశులు అశోక్ గజపతి రాజు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు ఈ హత్యలో ఎవరి తాలూకా ప్రాబల్యం ఉంది అని అంటే అతను ఒక మాట అన్నారు, any suspicion cannot be ruled out. ఏ చిన్న అనుమానం ఉన్నా ప్రభుత్వం దాన్ని పక్కన పట్టకూడదు. సో మా నాయకులు అశోక్ గజపతిరాజు గారు చెప్పిన మాటను బట్టి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం ఏంటంటే, వెంటనే ప్రవీణ్ పగడాల గారు ఎలాగ చనిపోయారో అది నివృత్తి చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, పోలీసులకు ఉంది. AndhraPradesh పోలీసుల మీద కానీ, ప్రస్తుతం ఉన్న చంద్రబాబు నాయుడు గారి మీద కానీ ఎవరికి ఎటువంటి అనుమానాలు లేవు. నిజమైన రిపోర్ట్ వస్తుందని నమ్ముతున్నాం. ఆ రిపోర్ట్ కూడా డే వన్ అది వీడియో తీశారు. అది జరిగినప్పుడు ఇద్దరు డాక్టర్లు, ప్రైవేట్ డాక్టర్ కూడా ఒక ఆయన ఉన్నారని వచ్చింది. తర్వాత ఆ రోజే అంతా కూడా లాగ్ బుక్లో రాస్తారు. ఏమీ పోస్ట్ మార్టం రిపోర్ట్ మారిపోదు, సైంటిఫిక్ రిపోర్ట్లు మారిపోవు. ఒకవేళ అలాగేమైనా జరిగితే ఈరోజు AndhraPradeshలో ఉన్న క్రైస్తవ నాయకులందరి తరపుని మన సహోదరులు, ప్రీతమ నాయకులు, మాజీ ఎంపీ గారు గడ్డం విజయ హర్ష్ కుమార్ గారు నిలబడి ఉన్నారు. ఈరోజు క్రైస్తవులు అందరూ కూడా హర్ష్ కుమార్ గారిని చాలా హర్షిస్తున్నాం. అతను ఒక్కడే ఒక రాజకీయ నాయకుడిగా కానీ, ఒక సామాజికవేత్తగా కానీ, ఒక లౌకికవాదిగా కానీ ఈ ప్రభుత్వం సరి అయిన రిపోర్ట్ ఇవ్వకపోతే రీపోస్ట్ మార్టం చేస్తామని, అందుని బట్టి క్రైస్తవులకు అంతా హర్ష్ కుమార్ గారికి రుణపడి ఉంటుందని తెలియజేస్తూ నిజమైన రిపోర్ట్ని ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. దేవుడు అందరిని దీవించును గాక. ఆమేన్.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రవీణ్ పగడాల గారి ఆదరణ సంతాప సభకు విజయనగరం జిల్లా నలుమూలల నుంచి విచ్చేసిన క్రైస్తవ సోదరులకు, మిషనరీలకు, క్రైస్తవ బంధువులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రవీణ్ పగడాల మృతికి సంతాపం తెలియజేయటం జరుగుతుంది. ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు, ప్రాథమిక హక్కులు, విధుల్ని ఒకసారి ముందు చెప్పినందుకు, ఎలాబరేషన్గా చెప్పినందుకు ప్రవీణ్ పగడాల గారి మరణం సంశయం అంటే అది మడ్రా యాక్సిడెంటా అనే తెలియక ముందే సోషల్ మీడియాలో ఆయన వ్యక్తిత్వంపై అనేక విధాలుగా దాడులు చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన చరిత్ర తెలిసి చరిత్ర నిర్మాణం కొరకు ఆయన వివరంగా కొన్ని వాక్యాలు మాట్లా కొన్ని పదాలు మాట్లాడేటప్పుడు అవి ప్రజల్లోకి వెళ్ళే సందర్భంలో సొంత భాషను ఉపయోగించడంలో విఫలమైతే విఫలమవ్వచ్చు గాక, కానీ ఆయన చెప్పిన ప్రతి మాట మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టు పునాదులు పునాది ఉంటుంది, ఆధారం ఉంటుంది. దానిని సోకాళ్ళు కొంతమంది మరి ఆయన మరణం వెనక చాలా కట్టుకథలు అల్లుతూ ఈరోజు కూడా మరి ఏదైతే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆయన మృతిపై నిజాయితీగా, నిబద్ధతగా, చాలా స్ట్రిక్ట్గా అనేక బృందాలను ఏర్పాటు చేసి, పోలీసు బృందాలను ఏర్పాటు చేసి ఆయన మరణం ఎలా జరిగింది అనేది డీటెయిల్గా రిపోర్ట్ ఇమ్మని ఆయన ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు పోలీసులు మరి వైద్య సిబ్బంది వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటే సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి ఆయన చనిపోయిన తర్వాత, మరణం తర్వాత ఏ వ్యక్తిని కూడా భారతీయ సంస్కృతి ప్రకారంగా ఏ వ్యక్తిని కూడా మనం సంతాపం మాత్రమే తెలియజేయాలి, ఆయన ఆత్మకు మాత్రం శాంతి జరగాలనే చేయగ జరగాలనే ప్రార్థన చేయాలి తప్ప, మరి దేవుని వేడుకోవాలి తప్ప ఆయన వ్యక్తి వ్యక్తి వ్యక్తిగతం పైన, వ్యక్తిగత జీవితం పైన ట్రోల్ చేస్తూ ఇష్టానుసారంగా మరి ఆరోపణలు చేసే నేపథ్యంలో క్రైస్తవ సమాజం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎందుకంటే క్రైస్తవ్యంలో నాలుగు డిమాండ్ డినామినేషన్లు ఉన్నా, నలభై డిమాండ్ డినామినేషన్లు ఉన్నా ఆయన స్పీచ్ను అందరూ కూడా ఈరోజు క్రైస్తవం, భారతదేశం మొత్తం క్రైస్తవులు అందరూ కూడా ఆయన్ని యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే నిజం చెప్పినందుకు, నిజం చెప్పారు, ధైర్యంగా ఒక పోరాటం చేసి ఆయన పోరాటాన్ని తుదముట్టి ముట్టించినందుకు క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ మరి మిషనరీస్ అందరూ కూడా ఆయనకి, ఆయన కుటుంబానికి సంతాపం తెలియజేస్తూ ఈ గవర్నమెంట్ని ఒకటే అడుగుతున్నా, నీతిగా, నిబద్ధతగా, నిజాయితీగా అంగారగ్రహమైన ఏం జరుగుతుందో తెలుసుకునే ఈ రోజుల్లో ప్రవీణ్ ప్రకా ప్రవీణ్ పగడాల గారి మరణం ఎలా జరిగిందని చెప్పడానికి ఇంత తాత్సారం చేస్తున్నారంటే వెనకతల ఏదో జరుగుతుందని క్రైస్తవ సమాజం అనుమానంలో ఉంది. కాబట్టి అనుమానాన్ని పట పటాపంచలు చేయాల్సిన అవసరం మరి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మీద, ఈ గవర్నమెంట్ మీద ఉంది. కాబట్టి తొందరగా ఈ క్రైస్తవ సమాజానికి, ఈ సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఆయన మరణానికి సంబంధించిన చిక్కుముడులను అన్నీ విప్పి మరి ఎవరైతే దూషణలు చేస్తారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని మరి ఆయన ఆత్మకు శాంతి కలిగేలా మరి చేస్తారని వేడుకుంటూ ఉన్నాను.
అందరికీ జై భీమ్. పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు ఇరవై నాలుగో తారీఖున మరి మరణించడం జరిగింది. ఆయన యొక్క మరణం యొక్క నివేదిక ఈ రోజుకి కూడా రాకపోవటం చాలా చింతిస్తున్నాం. మరి ఈరోజు ప్రవీణ్ కుమార్ గారి యొక్క సంతాప సభ విజయనగరం జిల్లా సిమ్స్ చర్చిలో మరి అన్ని ఫెలోషిప్లు కలిసి ఈరోజు యొక్క సంతాప సభను నిర్వహించుకోవడం జరుగుతుంది. అందుకు గాను ప్రవీణ్ గారికి మా యొక్క ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ యొక్క ప్రజాస్వామ్యంలో మరి నాలుగు పిల్లర్స్ ఉంటే ఫోర్త్ పిల్లర్ అనేది మరి మీడియా, ప్రెస్ అండ్ మీడియా ఉంది. అయితే ఈ యొక్క మీడియా కంట్రోల్లోనూ ఉండి ఈ యొక్క సమస్యని పరిష్కరించే విధంగా ఉండాలి తప్ప జట్లం చేసే విధంగా అనేకమైన ఆరోపణలతోని లేకపోతే అంటే చింతించే విధంగా ప్రవీణ్ కుమార్ గారిని నీచంగా చూపించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి మేము ఒకటే కోరుతున్నాం, మీరు పెద్ద మనసు చేసుకొని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మీరు నోరు వి నోరు విప్పి ఈ యొక్క సోషల్ మీడియా కానీ ఈ మీడియాలు ఏవైతే అసత్య ప్రచారాలు చేస్తున్నాయో వాటిని కట్టడి చేయాలని చెప్పి తక్షణమే పోలీస్ శాఖ మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ని బహిర్గతం చేసి మరి ప్రవీణ్ కుమార్ గారికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
అందరికీ కూడా వందనాలండి. ఆ మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. ఈరోజు ప్రవీణ్ పగడాల వారి యొక్క పాస్టర్ గారి యొక్క సంతాప సభ మన యొక్క ఎస్ఎంబి చర్చిలో నిర్వహిస్తూ ఉంటున్నారు. కనుక ఈ యొక్క సభకు జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది సేవకులు హాజరై వారి యొక్క మనోభావాలను తెలియజేశారు. ప్రవీణ్ గారు ఎంతో సమాజ సేవ చేసినటువంటి వ్యక్తి, అనేక మంది పేదలను ఆదుకునేటువంటి వ్యక్తి, అనాథ పిల్లలను చదివించి పోషించి వారి యొక్క సమాజానికి సేవలు, ఎనలేని సేవలు అందించినటువంటి ప్రముఖమైనటువంటి క్రైస్తవేత్త. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లు నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు అని ఆయన చెప్పాడు. ఆ ప్రకారంగానే ఆ యొక్క ప్రవీణ్ పాస్టర్ గారు ఆ అనేకులను ప్రేమతో ప్రేమించి ఆదరించి వారికి విద్యాబుద్ధులన్నీ నేర్పించినటువంటి మహామనిషి ఆ యొక్క దైవ సేవకులు. అయితే ఆయన మరణించారు. ఈ లోకంలో జీవించినంతకాలం మంచి పోరాటం పోరాడారు. దేవుని సముఖంలో నీతి కిరీటాన్ని ఆయన అందుకున్నారు. అన్ సందర్భంగా ఆయన మరణం అనేక మంది అనుమానాలకు దారితీసింది. కానీ వాటన్నిటిని కూడా ప్రభుత్వం వారు క్రైస్తవ మనోభావాలు దెబ్బతినకుండా వారికి అందరినీ కూడా సమన్యాయం చేయాలని ఆశిస్తూ ఆ కుటుంబానికి, తన భార్య బిడ్డలకు కూడా దేవాది దేవుని యొక్క ఓదార్పు లేఖనాల ద్వారా కలిగేటట్లుగా, ఆ కుటుంబం ఆదరించబడేటట్లుగా ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు నేను ముగిస్తూ ఉంటున్నాను.
ఈరోజు చాలా ప్రాముఖ్యమైనటువంటి కూడిక విజయనగరంలో తల్లి సంఘంగా పిలువబడుతున్నటువంటి సిమ్స్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చిలో జరుగుతుంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి మన్యం జిల్లా, విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి క్రైస్తవ నాయకులు ప్రాముఖ్యంగా క్రైస్తవ సమాజం కొరకు, సమాజంలో ఉన్నటువంటి అభివృద్ధి కొరకు ఎప్పుడు తాహతపడినటువంటి అనేక మంది నాయకులు అందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. ఈరోజు సంతాప సభ అన్నటువంటిది ప్రవీణ్ పగడాల గారి కొరకు మేము చేస్తూ ఉంటున్నాం. ఒక మనిషికి మరణం ఉంటుందేమో కానీ మనిషి యొక్క ఆలోచనకి మరణం ఉండదు. అంబేద్కర్ అదే చెప్పాడు, చదువు సమీకరించు పోరాడు అని. ఆయన అనేకమైనటువంటి అంబేద్కర్ ఆలోచన విధానాలతో కూడుకున్నటువంటి సామాజికమైనటువంటి నిర్మాణం, సమసమాజమైన నిర్మాణం, ఒక సాటి మతాన్ని లేకపోతే సాటి వ్యక్తిని గౌరవించాలా, ప్రేమించాలా, సహాయం చేయాలా అన్నటువంటి కోణంలో మాటలు చెప్పడం కాదు కానీ ఆయన చేతల్లో చూపించాడు. ఆయన పది శాతం చర్చిల కోసం, క్రైస్తవ సమాజం కోసం పాటుపడితే తొంభై శాతం ఆయన అనాథుల కోసం, దిక్కులేని వాళ్ళ కోసం, తిండి లేని వాళ్ళ కోసం, రోడ్ల మీద పడిపోయినటువంటి అనేక మంది బీదల కోసం ఆయన జీవితాన్ని వెచ్చించాడు. మరి ఈ సమయంలో ఆయన మరణం వెనుక అనేకమైనటువంటి కుట్రకోణం ఉందన్నటువంటిది క్రైస్తవ సమాజంగా మా అనుమానం. నేను Association of Integrated Christian Council state నాయకులుగా నేను మాట్లాడుతూ ఉంటున్నాను ఏఐసిసి తరఫున.
నిజంగా ఇది క్రైస్తవ ఆ సమాజానికి తీరని లోటు ప్రవీణ్ పగడాల గారిది. ఆయన మరణం అనేకమైన అనుమానాలకి తావిస్తుంది. ఆయన పడి ఉన్న విధానం కానీ, ఆయనకున్న గాయాలు కానీ, లేకపోతే గనక ఆయనకున్నటువంటి పోస్ట్ మార్టం దగ్గర ఉన్నటువంటి శాస్త్రం కానీ, కొన్ని మత సంబంధమైనటువంటి ఘర్షణలు, లేకపోతే ఏదో ఒకరి మీద నెట్టేయాలన్నటువంటి ప్రయత్నం అనేకమైనటువంటి మీడియా వాళ్ళు, లేకపోతే కొన్ని కుహనా మేధావులు చేస్తున్నటువంటి అనేకమైన ఆరోపణలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఆయన్ని ఇంత సామాజిక స్పృహ కలిగి అనేక మందికి పాఠాలు నేర్పించినటువంటి ఒక బోధకుడిని ఈ లోకం అంతా కూడా ఆయన మీద ఒక ముద్ర, తాగుబోతన్న ముద్ర వేయాలన్నటువంటి ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది. అది చేయడంలో ప్రభుత్వాలు కానీ లేకపోతే కానీ మీడియా కానీ సక్సెస్ అవ్వచ్చేమో కానీ క్రైస్తవ సమాజం మీద ఉన్నటువంటి ఆయన రాసినటువంటి మంచి రాత మా మీద ఎప్పుడూ కూడా ఆ దుష్ప్రభావం ఎప్పటికీ అది కలిగించదు. ఇది అందుకు నిదర్శనమే. ఈరోజు ఆయన మరణం తర్వాత క్రైస్తవ సమాజంలో డెనామినేషన్ భేదం లేకుండా అందరం కూడా ఏకమయ్యాం. మేమందరం కూడా ముక్తకంఠంతో చెప్తున్నాం, ఇది మాకు సరి అయిన న్యాయం జరగాల, మాకు మత స్వేచ్ఛ కావాలా, మమ్మల్ని మేము ప్రకటించుకోవడానికి భావస్వేచ్ఛ కావాలి, భావ ప్రకటన కావాలా, మా నోర్లు నొక్కేయాలని, మాకున్న హక్కులను కాలరా చేయాలని, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులన్నింటినీ కూడా తొక్కేయాలని చూస్తున్నటువంటి వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. భారతదేశంలో మీకు ఇక్కడ ఉన్నటువంటి అన్ని మతాలకు సమానమైనటువంటి ప్రాతిపదికమైనటువంటి హక్కులు రాజ్యాంగం కల్పించిందన్నటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం విషయంలో పోస్ట్ పోస్ట్ మార్టం విషయంలో నిజ నిర్ధారణ కమిటీ నిర్వర్తించి సిట్టింగ్ జడ్జి చేత ఒక నివేదికనిప్పించి అది మాకు నివేదిక పంపించి క్రైస్తవ సమాజానికి సరైన రిపోర్ట్ ఇస్తారని నేను కోరుతూ, ఆ యొక్క మరణం వెనుక ప్రతి మండలంలోనూ ప్రతి జిల్లాలోనూ కూడా వేలాదిగా ప్రవీణ్ పగడాల పుట్టారని ఈ సమయంలో తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మరి ఈ సమయంలో ఆ కుటుంబానికి నా యొక్క సంతాపాన్ని, నా యొక్క వారికి దేవుడు వారిని ఆదరించాలని కోరుతున్న మాటలు ముగిస్తున్నాను. Thank you.